కూటమి ప్రభుత్వం మరో ఎన్నికల హామీ నిలబెట్టుకుంది. ఎస్సీ వర్గీకరణ అమలుకు సంబంధించిన ఆర్డినెన్స్ జారీ చేసింది. దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అన్ని అడ్డంకులు దాటుకుని అమల్లోకి వచ్చింది. A P governor justice Abdul Nazeer ఈ ఆర్డినెన్స్కు ఆమోదముద్ర వేయగా న్యాయశాఖ గెజిట్ జారీ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆర్డినెన్స్ ఏపీ గెజిట్లో పబ్లిష్ చేయాలంటూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేస్తుంది. ఈ మేరకు శుక్రవారం జీవో ఎంఎస్ నెంబర్ ఏడును ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ విడుదల చేశారు.
గ్రూప్ వన్లో పన్నెండు కులాలకు ఒక శాతం, గ్రూప్ టూలో పద్దెనిమిది కులాలకు ఆరు పాయింట్ ఐదు శాతం, గ్రూప్ త్రీలో ఇరవై తొమ్మిది కులాలకు ఏడు పాయింట్ ఐదు శాతం చొప్పున రిజర్వేషన్ అమలుకు కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ జారీ చేసింది. దీంతో న్యాయశాఖ ordinance number two of two thousand twenty five జారీ చేసింది. ఈ మేరకు న్యాయశాఖ సెక్రటరీ గొట్టపు ప్రతిభాదేవి ఉత్తర్వులు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్న నేపథ్యంలో ఎంఆర్పీఎస్ అధినేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గురువారం సచివాలయంలో ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానందన్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఎటువంటి ఆటంకాలు లేకుండా చంద్రబాబు నేతృత్వంలోని ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తున్నందుకు ఆయనకు మందకృష్ణ ధన్యవాదాలు తెలిపారు. అలాగే సీఎంఓ కార్యాలయంలో C M principal secretary Ravichandra, C M secretary P S ప్రద్యుమ్నతో పాటు ముఖ్యమంత్రి అడిషనల్ సెక్రటరీ ఏవి రాజమౌళితో మందకృష్ణ మాదిగ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తి కావడానికి సహకరించినందుకు వారికి మందకృష్ణ కృతజ్ఞతలు తెలిపారు. ఏప్రిల్ పదహారో తేదీన వెలగపూడిలోని సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్రంలోని షెడ్యూల్డ్ కులాలన్నింటికీ విద్య, ఉద్యోగాల్లో సమాన న్యాయమైన అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా ఎస్సీ వర్గీకరణ అమలు చేసేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ప్రక్రియలో అతి ముఖ్యమైన ముసాయిదా ఆర్డినెన్స్కు మంత్రిమండలి ఆమోదముద్ర వేసిన సంగతి తెలిసిందే. తద్వారా వెంటనే రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ రెండు వేల ఇరవై ఐదు అమల్లోకి వచ్చింది. కొత్త నియామకాలు, ఉద్యోగాల పదోన్నతులు, విద్యా సంస్థల్లో ప్రవేశాలకు ఇది వర్తిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లోని బ్యాక్లాగ్ పోస్టులను కూడా ఈ వర్గీకరణ ద్వారా భర్తీ చేస్తారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు కేంద్రం ఆధీనంలోని సంస్థలకు ఇది వర్తించదు. గత ఏడాది ఆగస్టులో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే రాష్ట్రాలకు ఎస్సీ వర్గీకరణపై రాజ్యాంగపరమైన అధికారం ఉందని తెలిసింది. ఆయా వర్గాల వెనుకబాటుతనం ఆధారంగా నిర్ణయం తీసుకోవచ్చని తెలిపింది. వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో వర్గీకరణ అమలు చేస్తామని ప్రకటించారు. దీనికోసం రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో కమిషన్ ఏర్పాటు చేశారు. ఈ కమిషన్ రాష్ట్రమంతా తిరిగి ప్రజల నుంచి వినతులు స్వీకరించిన సంగతి తెలిసిందే. ఉద్యోగాల భర్తీ, ప్రమోషన్లు, పథకాల అమలును పరిశీలించింది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఐదు నెలల అధ్యయనం తర్వాత రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ రాష్ట్ర ప్రభుత్వానికి మూడు వందల అరవై పేజీల నివేదిక ఇచ్చింది. ఆ నివేదికను ప్రభుత్వం వెంటనే ఆమోదించింది. గ్రూపులు కులాల వారీగా చూస్తే గ్రూప్ వన్కు ఒక్క శాతం రిజర్వేషన్ కేటాయించారు. ఈ గ్రూపులో రెల్లి కులంతో పాటు మొత్తం పన్నెండు ఉపకులాలున్నాయి. వీటన్నింటినీ కలిపి ఒక శాతం రిజర్వేషన్ను కేటాయించారు. ఈ గ్రూపులో బౌరి, చచాటి, చండాల, దండాసి, డొమా, ఘాసి, గొడగలి, మొహతర్, పాకి, పామిడి, రెల్లి, సాప్రు కులాలున్నాయి. ఇక గ్రూప్ టూకు ఆరు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్ కేటాయించారు. మాదిగ కులంతో పాటు మొత్తం పద్దెనిమిది ఉపకులాలను గ్రూప్ టూగా వర్గీకరించారు. ఈ గ్రూపునకు ఆరు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్లు దక్కనున్నాయి. ఈ గ్రూపులో అరుంధతీయ, బిందల, చమార్, చంభార్, దక్కల్, ధోర్, గోదారి, గోసంగి, జగ్గాలి, జంబువులు, కొలుపుల వాండ్లు, మాదిగ, మాదిగదాసు, మాంగ్, మాంగ్ గరోడి, మాతంగి, సమగార, సింధులు కులాలున్నాయి. గ్రూప్ త్రీకి ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్ కేటాయించారు. ఇందులో మాల కులంతో పాటు అత్యధికంగా ఇరవై తొమ్మిది ఉపకులాలు ఈ గ్రూపులో ఉన్నాయి. గ్రూప్ త్రీకి అత్యధికంగా ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్లు కేటాయించారు. ఈ గ్రూపులో ఆది ద్రవిడ, అనముక్, అరయమాల, అర్వమాల, బారికి, బ్యాగర, చలవాది, ఎల్లమలవార్, హోలేయ, హోలేయ దాసరి, మదాసి కురువ, మహర్, మాల, మాలదాసరి, మాలదాసు, మాల హన్నాయి, మాల జంగం, మాల మస్తి, మాల సాలే, మాల సన్యాసి, మన్నే, మండల, సంబన్, యాతల, వల్లువన్, ఆది ఆంధ్ర, మస్తి, మిట్టా, అయ్యలవార్, పంచమ కులాలున్నాయి. రెండు వేలులో అప్పటి TDP ప్రభుత్వంలోనే ఎస్సీ వర్గీకరణ జరిగింది. మొత్తం పదిహేను శాతంగా ఎస్సీ రిజర్వేషన్లు ఉంటాయి. మూడు భాగాలుగా ఎస్సీ రిజర్వేషన్లను విభజిస్తారు. గ్రూప్ ఏలో ఒక శాతం, గ్రూప్ బిలో ఆరు పాయింట్ ఐదు శాతం, గ్రూప్ సిలో ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్లు ఉంటాయి. ఎస్సీలకు ఏపీలో విద్యా, ఉద్యోగాల్లో సమానంగా అవకాశాలు కల్పించాలని భావిస్తే ఏపీ సర్కార్ ఈ ఆర్డినెన్స్ను తీసుకొచ్చింది. ముసాయిదా ఆర్డినెన్స్కు కేబినెట్ బుధవారమే ఆమోదముద్ర వేసింది. దీని ఆధారంగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది.